ఏమి, ఏం చేస్తున్నావు వంట?
ఇందో chikkudukaya kura, జొన్న రొట్టె.
chikkudukaya kura, జొన్న రొట్టె. చిక్కుడుకాయలకు చపాతి బాగుంటుందా, రొట్టె బాగుంటుందా?
రెండు బాగుంటాయి.
చపాతి చేయాలి మరి.
ఏమి?
చపాతి బాగుంటుంది.
రొట్టె 3 రోజులు 4 రోజులు చేయలేము వాళ్ళు వచ్చినప్పటి నుంచి.
పిల్లలు తినలేదు కదా రొట్టె? అవునవును.
అందుకని ఇంకా ఇప్పుడు రొట్టె చేస్తున్నా.
రొట్టె చేస్తున్నావా?
పొద్దున్న చికెన్ చేసిన, దోశ చేసినా కదా.
అవును.
పొద్దున్న చికెన్ కూర దోశ చేసిన.
చెప్పే సబ్స్క్రైబ్ మరి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రాత్రి అయితే నేను chikkudukaya kura జొన్న రొట్టెలు అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. పొద్దున అయితే పిల్లలకి చికెను దోశలు చేసి పెట్టినాను. మధ్యాహ్నం అన్నం ఒకటి చేసిన, ఇంకా చికెన్ కూర ఉండింది. ఇప్పుడైతే ఇంకా రొట్టెలు చేస్తాను ఫ్రెండ్స్. రొట్టెలు chikkudukaya kura.
రాత్రి రొట్టెలు, చికెన్, చిక్కుడుకాయల కూర.
చికెన్ చికెన్ అనద్దు, చికెన్ తిని.
చికెన్ అని పోతుంది.
మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ఇంకా సపోర్ట్ చేయండి.
సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ అను.
ఇప్పుడైతే ఇంకా కుక్కర్ పెట్టేసిన.
కుక్కర్లో ఉడికిస్తావా? తొందరగా అవుతుంది కదా.
తొందరగా అవుతుంది. ఇది లేట్ కదా ఉడికేది.
అవునే.
అందుకని కుక్కర్లో ముందే ఉడక పెడదాం అనుకుంటే నువ్వు రాలే. ఇంకా అర్ధ కేజీ ఉన్నాయి చిక్కుడుకాయలు.
అర్ధ కేజీ చిక్కుడుకాయలు. ఎంత వేస్తున్నావు నూనె?
3 స్పూన్లు నూనె వేస్తున్నా.
3 స్పూన్స్ నూనె. ఇంగ్లీష్ నేర్పించుకో రేష్మ తరకే.
నా భాష నాకు చాలు.
చాలా.
ఇంగ్లీష్ ఎందుకు నాకు?
బాగుంటుంది రాని వాళ్ళు నేర్చుకుంటే.
రాదు. నూనె అయితే వేడిగానే జీలకర్ర వేద్దాం. జొన్న రొట్టెలు ఈరోజు 10 10.
10కి ఎక్కువ అవుతుంది.
అవునా? అన్నం కొంచెం ఉంది.
5 మంది అవుతాము.
అన్నం కొంచెం ఉంది, ఇంకా 10, 12 అయితే చేస్తాను.
మా అమ్మ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఈరోజు chikkudukaya kura జొన్న రొట్టె చేస్తుంది మా ఆవిడ. చూసిన వాళ్ళు అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తప్పకుండా సపోర్ట్ చేయండి.
నూనె వేడైంది.
వేడైందే?
ఇంకా జీలకర్ర వేస్తున్నా.
ఎవరన్నా నిన్ను అడుగుతారు అవ్వంటే ఎవరు అని, చెప్పాలి నువ్వు మన అమ్మమ్మని.
కరివేపాకు వేస్తున్నా. ఇంకా 2 ఉల్లిగడ్డలు కట్ చేసుకున్నా, టమాటా ఇంకా రెండుగానే వేసేస్తాను. ఈరోజు ఒకటే పని నాకు.
పిల్లలు వస్తే పనే మరి. రెండు నాలుగు చేసి పెట్టాలి వాళ్ళకి. మగ్గలుగా.
కొంచెం బాగా ఎర్రగా కానీ ఉల్లిగడ్డ, టమాటా. పొద్దున్న చికెన్ కూర చేసి, దోశ చేసిన, బట్టలు పిండినా, మరి తర్వాత అన్నము.
ఎల్లిపాయ కారమా దంచుకునేది?
ఎల్లిపాయ కారం వేస్తే టేస్ట్ బాగుంటుంది చిక్కుడుకాయకి.
అలా.
అందుకని ఎల్లిపాయ కారం పొట్టు తీయకుండా వేసిన ఎల్లిపాయలు.
దంచు. మబ్బు పడుతుంది నీడ.
ఇంకా రాత్రి అంతే. ఎల్లిపాయ కారం అయితే దంచేసుకున్నా, ఇంకా రెడీగా ఉంది. కొంచెం అల్లం పేస్ట్ కానీ దంచుకున్నా.
అల్లం.
కారం దాంట్లోనే వేసిన కదా రోట్లోన, అందుకనే కలర్ ఇట్లా వచ్చింది.
ఎర్రగైంది కదా అది.
ఇప్పుడు ఉల్లిగడ్డ కానీ ఎర్రగైంది, బాగా బాగా మగ్గిపోయింది.
ఉల్లిగడ్డ ఎర్రగైందే.
ఇంకా ఇప్పుడైతే చిక్కుడుకాయ వేద్దాం.
చిక్కుడుకాయలు వేస్తావా? అర్ధ కేజీ చిక్కుడుకాయలు కదా.
అర్ధ కేజీ మరి అంత కావాలి కదా. ఫస్ట్ ఉడికించి పెడదాం అనుకుంటే మరి ఇంకా వద్దులే కుక్కర్లోనే పెడదామని.
అవులే. కుక్కర్లో తొందరగా అవుతుంది పని నీకు. ఉడికిచ్చేదైతే లేట్ అవుతుంది కదా.
మామూలుగా ఉడికిస్తే లేట్ అవుతుంది, కుక్కర్లో విజిల్ పెట్టేస్తే తొందరగా అవుతుంది. దాంట్లో ఇప్పుడు కొంచెం ఉప్పు పసుపు వేస్తాను.
ఉప్పు పసుపు.
ఉప్పు పసుపు వేసి కొంచెం సేపు మగ్గిస్తే పచ్చి వాసన పోయేంత వరకు. ఇంకా తగినంత ఉప్పు.
తగినంత సాల్ట్,
నీ వీడియోలు ఇంగ్లీష్ వాళ్ళు చూస్తారు, ఇంగ్లీష్లో ఎందుకు చెప్తావా, తెలుగులో చెప్పు. కొంచెం పసుపు, ఇంకా ఇది ఈ పసుపు అనేది మాత్రం రాచ్చు నీకు.
కొద్దిగా పసుపు. అది మర్చిపోతే మరి రేష్మ చెప్పింది.
అదే మరి ఉప్పు పసుపు వేసినాను కదా, ఇప్పుడు అదంతా బాగా కలిపేస్తాను ఒకసారి.
బాగా కలుపుకోవాలి కదా, అంతా మిక్స్ చేసుకోవాలను. కలిపి మూత పెట్టాలా?
కలిపి మూత పెట్టేస్తా. కొంచెం చిన్న మంట మీద పెట్టి కొంచెం 5 నిమిషాల సేపు అయితే మగ్గించుకోవాలా పచ్చివాసన పోయేంత వరకు.
విజిల్ ఏమి వేయించేది లేదు కదా.
విజిల్ వెంటనే పెట్టేస్తే బాగుంటుంది, అంతా బాగా మగ్గితే ఇది.
అవులే, మగ్గినాక మరీ విజిల్ అయిపోయాలను.
తర్వాత విజిల్ పెట్టాలి. ఇంకా
సరేలే, విజిల్ కాదా, మూత పెట్టి విజిల్ అయిపోయాల.
మూత పెట్టేసి విజిల్ పెట్టాల కుక్కర్కి. ఇప్పుడైతే కొంచెంసేపు మగ్గిన ఒక 5 నిమిషాలు.
సరేలే. ఏమే ఉడికిందే చిక్కుడుకాయ?
ఇంకా చూద్దాము, బాగానే 5 నిమిషాలు అయింది. ఈ లోపల అయితే ఇడ్లీ రవ్వ నానబెట్టిన పొద్దునకి.
ఇదేమి పొద్దున ఇడ్లీ చేస్తావా?
బాగా మగ్గింది.
మరి మూత పెట్టాలా ఇప్పుడు?
ఏమి?
విజిల్ వేపియాలా?
కారం అవన్నీ వేయాలి కదా.
కదా వేసి నూరుకునే ఎల్లిపాయ కారము.
ఎల్లిపాయ కారము, అల్లము అన్నీ వేసేస్తాను.
చూడు, ఎక్కువ వేద్దులే, పిల్లలు తినరు.
కారమా? కారం ఏం లేదు, చూసే ఎర్రగా ఉంది. పొద్దున్న సరిపోయింది కదా చికెన్.
సరిపోయిందిలే.
ఎల్లిపాయ కారం వేస్తే టేస్ట్ బాగుంటుంది.
టేస్ట్ బాగుంటుందా?
ఇదే కాదు, ఏ కూరలోకైనా.
అల్లమా?
అల్లం పేస్ట్, అల్లము ఎల్లిపాయలు తీసి దంచిన.
అల్లమా, ఎల్లిపాయలు.
ఒక స్పూన్ ధనియాల పొడి.
ఒక స్పూన్ ధనియాల పొడి, అంతేనే?
ఇంకా అదంతా బాగా కలిపేసి ఇదంతా కలిపేసిన కారము, అల్లం పేస్ట్, ధనియాల పొడి వేసి ఒక్క నిమిషం మూత పెడతాను మరి.
మరో నిమిషం మూత పెట్టాలా?
ఒక రెండు తర్వాత అయితే రెండు విజిల్ వస్తే సరిపోతుంది మూత పెట్టినాక. ఇంకో 2 నిమిషాల తర్వాత అయితే ఇట్లుంది. ఇప్పుడైతే నీళ్ళు వేద్దాం తగినన్ని చిక్కుడుకాయ ఉడికేకి. కానీ దీంట్లోకి మసాలాలు అయితే అన్నీ వేసేసినాం కదా, ఇప్పుడైతే తగినన్ని నీళ్ళు వేస్తా.
వాటర్ పోసావు కదా, విజిల్ పెడతావా ఇప్పుడు ఇంకా?
మూత పెట్టేస్తాం. బాగా మగ్గింది కదా, ఇంకొక రెండు విజిల్ వస్తే చిక్కుడుకాయ ఉడుకుతుంది. ఇప్పుడైతే మూత పెట్టేసిన.
అయిపోయిందా? ఉడికిందే?
ఇంకా విజిల్ అయితే రెండు వచ్చినాయి. ఇంకా ఇప్పుడు దించేస్తా. దించేసి ఇంకా రొట్టెకి అయితే నీళ్ళు పెడుతున్నా, వేడి నీళ్ళు. పిండి అయితే జల్లెడ పట్టుకొని.
chikkudukaya అయిపోయినట్లనే.
ఇది అయిపోయినట్లే. బండ కడిగినప్పుడే బండ తెల్లగునిన దానికి ఇక్కడ వేరే బండ మీద వేరే ప్లేట్లో కలుపుకుంటున్నారు పిండి.
చెప్తారు మరి అటు బాగాలేదని.
అంటే మరి ప్లేట్లో కలుపుకుంటే బాగా రొట్టె చేసేకి రాదని కింద.
పెయిన్ పెట్టుకో బకెట.
పెట్టుకుంటే అయిపోయినాక.
జల్లెడ పట్టాలా? ఏ?
జల్లెడ పట్టాలి మరి.
నూకుందే?
నూక నూక కాదు. బాగున్నాయి కదా, వారమైన వేయించుకుని వచ్చి. దానికోసం జల్లెడ పడుతుంది.
పట్టు, జల్లెడ పట్టు అంత. 8 అయిందే టైము.
కానీ అయిపోయింది.
ఒకటి సీరియల్ చూస్తుంది, టీవీ సీరియల్.
ఆ?
ఎలక తింటుంటుంది రోజు ఆడ.
8 అయింది కదా ఇంకా.
ఆ, సీరియల్ చూస్తుంది.
ఇంకా అయిపోయింది.
మా అమ్మ అయితే వచ్చింది ఫ్రెండ్స్, సీరియల్ చూస్తుంది. నీకేమవుతుంది?
నాకేమవుతుంది? అమ్మమ్మ అవుతుంది.
అమ్మమ్మ ఎట్లా? అత్త కదా నీకేది?
అత్త ఎందుకు అవుతుంది?
ఆ?
మేనమామ చేసుకున్నాక అమ్మమ్మ అవుతుంది కానీ అత్త అవుతుంది.
గట్టి చెప్పు అదే మరి.
మరి అదే మేనమామ కాబట్టి.
నువ్వు మేనమామ అయినప్పుడు నాకు అమ్మమ్మ అవుతుంది అని చెప్పు.
ఆ, మరి.
ఆ. బాగా టేస్ట్ ఉంది బాగా chikkudukaya.
ఏంటి రొట్లా?
రెట్లు కాదు.
అరే, అప్పుడు చెప్పుకునే టేస్ట్ ఉండదు కదా.
రోజు తింటాం కదా, చేసింది వంట ఎప్పుడన్నా.
టేస్ట్ ఉండవా?
ఉంటాయి, బాగానే ఉంటాయి ఒక రకంగా.
కాదు, దాంట్లో అదే షార్ట్ వీడియోలోనా మా అమ్మ వచ్చిందే చికెన్ చేస్తా, అమ్మ వచ్చిందే చికెన్ చేస్తానంటే, "ఏ, ఎందుకు మీ అమ్మకి చికెన్?"
ఆ. ఆ, ఆ. మీ అమ్మ కరగదు, జీర్ణం కాదు, అది ఇది అంటారు కదా.
షార్ట్ వీడియోలు ఇప్పుడు అది బాగా ఫుల్ వస్తుంది కదా.
మరి అట్లంటాను.
వద్దా పోయి.
మరి.
కాదు, అట్లా టేస్ట్ ఉంది అంటున్నావు కదా నువ్వు అంటే.
ఒకరు అమ్మలకు ఒకరికి సరిపోదాను.
నాకేం లేదు కానీ.
ఎవరమ్మ వస్తే వాళ్ళు చికెన్లు మటన్లు తేవాలా.
ఆ,
అత్తలు వస్తే ఏం తేకూడదు.
అట్లా కాదు నేను అనేది.
ఆ, అట్లేలే మరి అంతా.
అట్లా టేస్ట్ ఉంది అంట.
అట్లా జరుగుతాయి కొన్ని అని అట్లా వాళ్ళది రాసిండేది అది కూడా.
షార్ట్ వీడియోలో అంట అట్లాంటివి వస్తున్నాయి అన్నమాట.
ఆ. సర్లే, పిసుకు మరి పిండి.
ఈరోజు అన్నం లేదు, కొంచెమే అన్నం ఉంది. అన్ని రొట్టెలే ఇంకా.
రొట్టె చెయ్యి.
వాళ్ళకంత
అవి మిగిలితే పొద్దున కూడా బాగుంటాయి.
మిగిలే వరకు చేస్తాను.
కాదు, మిగిలిన వరకు చేయలేరులే ఇప్పుడు వాళ్ళు. అప్పుడు వాళ్ళు దండి మిగులుతుండే ఒట్టి రొట్టెలు దండి మూలకు పారేస్తుండ్రి.
తింటలేను.
తింటుండ్రి. చాలా రోజులైతే బెల్లం వేసేది దాంట్లోకి చేస్తుండ్రి, బాగా బాగా ఉంటుంది టేస్ట్.
చేయాలి ఒకసారి అట్లా.
జొరపప్పు ఉంటే అయిపోయి ఒట్టి రొట్టెలు వేసుకునేది నాంతది బాగా బాగా టేస్ట్ ఉంటాయి.
బెల్లం వేసేసి అనమాట.
ఆ.
మా అమ్మ చేస్తుండే. వేడి నీళ్ళు వేసినా కదా, కాలుతుంది పిండి.
పిసుకు బాగా పిండి. ఏ ఈరోజు ఏం చిన్న పిసుకుతున్నాయి?
ఏమి?
మరి పిసుకు బాగా తొందరగా. 8:30 అవుతుందిలే, తిందాం తొందరగా అట్లా.
నువ్వు సెల్ దూరం పట్టుకో మరి.
ఆ.
దగ్గరికి ఇట్లా దగ్గరికి వస్తే ఎట్లా వస్తుంది పిండి పిసికేకి?
ఇది బాగా గట్టి పిసికితే రొట్టె బాగా వచ్చేది.
ఇప్పుడు పిండి వంటలు పెట్టుకుంటారు కింద కట్టెల పొయ్యికి. పిండి వంటలు పెట్టుకొని కూర్చొని చేస్తుంటారు బాగా.
అయిపోయింది పిండి పిసికేది.
చెయ్యి మరి. మరి అట్లా అనాలా?
మరి పిండి బాగా సాత్తేనే కదా రొట్టె వచ్చేది. సపరేట్ వీడియో తీయక రొట్టె ఒకటి అండ్రి.
తీ మరి ఓ రోజు.
నాకేమో బాగా చెప్పేకి రాదు.
రొట్టె పిసుక్కోవాలా, తట్టుకోవాలా అని చెప్పాలా నీకు వచ్చే పద్ధతిలోనే. కొట్టు గట్టిగా.
ఏమి?
రెండేట్లకి ఇంత తెలుపు సాగాలి అది.
అట్లా ఎట్లా కాదు అది.
రొట్టె.
అయ్యో.
రెండు చేతులతో కొడతారు కదా బాగా.
కొంచెం పెద్దగా అయినాక రెండు చేతులతో వస్తుంది.
నీళ్ళు అనాలి కదా అట్లా?
నీళ్ళు.
ఏం బక్కబన్నే?
కొంచెం.
ఏమట్లా?
టీవీలో చూస్తే నేను, అదేం పిండో కానీ వాళ్ళు నీళ్ళు అంటీరు రొట్టెకి.
ఏమంటిస్తారు మరి?
ఏం నీళ్ళు వేయరు పైన.
నూనె అంటిస్తారా?
ఏం లేదు. నీళ్ళుగానే వేయలేదు, అట్లే కాల్చినారు.
అట్లెట్లా బాగుంటుంది? మనం ఎన్నేళ్ళ నుంచో చేస్తున్నారు ఇట్లా నీళ్ళు అంటించి.
వాళ్ళు బియ్యం పిండి. 2 సేర్లు జొన్నలు అయితే ఒక సేరు బియ్యం వేస్తారంట.
అవునులే.
ఇంకా నీళ్ళు అంటే దానికి. ఎంత ఎడల్పు చేస్తే అంత ఎడల్పు వస్తాయి అవి.
అవునులే.
బియ్యం పిండి వేసింటారు కదా.
బాగా సాగుతాయను.
అసలు బాగా ఇంకా. వీడియో కనిపిస్తుంది కదా, రొట్టె కాలిందని చెప్పు.
కాలిందే? కాలింది, బాగా కాలింది.
కాదు. నేను ఇట్లా రొట్టె చేసుకుంటుంటాను కదా.
అవునులే.
అక్కడ చూస్తుంటావు నువ్వు.
బాగా కాలింది కదా?
ఇప్పుడు మాత్రం సింగిల్ స్టవ్ భలే కాలుతుంది.
మంట పెద్దగా వస్తుంది కదా దానికి.
డబుల్ స్టవ్ ఇంత రాదు మరి. స్టవ్ అని తెచ్చుకుని వచ్చింటే డబల్ది.
చేపించుకొచ్చుకుందాం.
జల్లెలు అవుతుండే పిల్లలు ఉన్నప్పుడు.
వాళ్ళు ఎన్నాళ్ళు ఉంటారు? 4 దినాలు ఉంటారు.
అయినా కానీ ఇడ్లీ అట్లాంటివి చేసినప్పుడు.
దానికి కావాలి ఓ 200 స్టవ్కి ఇప్పుడు. చేసేదన్నీ.
తింటారా మరి తర్వాత?
తర్వాత తిందాం, అయిపోయినాయి. ఎంతసేపు? 5 నిమిషాలు కదా.
మరి అవి పెట్టాలా?
చేసేడు అన్నీ. వద్దులే, అందరు తిందాం. అడుగుతానులే అవునే.
అడుగు.
అడిగొస్తానులే. చేసేయండి నువ్వు అవన్నీ. ఏమైపోయినా?
అయిపోయింది పైన అన్నీ రెడీ అయినాయి ఇక.
chikkudukaya kura, జొన్న రొట్టెలు.
జొన్న రొట్టె. అంతేనా? మరి ఏంటి లేవు.
తీసుకురా మరి, తె తీసుకురా మరి. ఆడే పోయి కాడే ఉండవు ఎంతసేపు.
పొయ్యి కాడే ఉన్నాను ఎంతసేపు మాట్లాడుతున్నానే పొయ్యి కాడ.
అవు పెట్టు రిష్మా. ఏమి కాదులే, అవ్వ అవ్వ మన దగ్గరికి పోండి, దగ్గరికి పో అవ్వ మేరకి. రిష్మా దగ్గరికి పో. అట్లా. వాళ్ళు ఏమంటున్నారు? వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, మీ పిల్లల్ని చూపించండి, మీ పిల్లల్ని చూపించండి అంటున్నారు. ఏం దాపెట్టుకుంటుంది పోయి.
చూపియాల.
పెట్టు, అవ్వకు పెట్టు ఫస్ట్. నువ్వు తింటావా ఆడే?
పిల్లలు నవ్వుతుంది.
టీవీ పెట్టు.
మా మేము తినాలా ఇంకా?
పసుకుంటారు మీరు.
నువ్వు కూడా మళ్ళీ నన్ను
రా ఇక్కడ, నువ్వు ఇక్కడ రా.
ఏ రేష్మా.
బాగుందా రవి?
బాగుంది.
తింటివా? ఇంకా తింటుందిరే.
తింటే.
తిందిరా రేష్మా.
రా.